Hello hi friends, అందరికీ happy Ugadi my dear friends. ప్రతి ఒక్కరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. సో మార్నింగ్ మార్నింగ్ అయితే పాసి పనులన్నీ చేసేసాను. అదేనండి, గ్యాస్ కడగడం, కిచెన్ ప్లాట్ఫామ్ క్లీన్ చేయడం, అలాగే బయట మెట్టులు పై నుండి మేడ మీద నుండి కింద వరకు వానరు ఉండే వాళ్ళ ఇంటి వరకు మెట్లు కడగడం, అండ్ లాస్ట్గా ఫైనల్గా వాష్రూమ్లు కూడా క్లీనింగ్ చేయడాలు, బయట కడిగి ఇల్లు కడిగి ముగ్గులు పెట్టడాలు వరకు అయితే ప్రజెంట్ అయ్యాయి. అవన్నీ పాసి పనులు అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నేను స్నానం చేసి ఇలా ఫ్రెష్ అయ్యి మీకైతే హ్యాపీ ఉగాది అనేసి తెలియజేద్దాం అనేసి అయితే వీడియో లోపలికి వచ్చేసాను. ప్రజెంట్ వచ్చేసరికి మా వారికి మాత్రం డ్యూటీ ఉంది ఫ్రెండ్స్. సో ఆయన డ్యూటీకి వెళ్తారనమాట. తొందర తొందరగా అయితే నేను మామిడికాయ పచ్చడి అవన్నీ ప్రిపరేషన్ అయితే చేయాలి, అందుకే వీడియో అయితే ఎక్కువగా తీయలేకపోతున్నాను. కొంచెం లేట్గా వెళ్ళండి ఆఫీస్ కన్నా సరే వింటలేరు, నా టైమింగ్ నాకు టైంకి రెడీ చేసి అనేసి అయితే అంటున్నారు. ప్రజెంట్ అయితే వాటర్ పట్టేద్దామా, ఎందుకంటే దేవుడికి ప్రసాదాలు పెట్టేటప్పుడు ఫ్రెష్ వాటర్తో పెట్టాలి కదా. సో కిందకి వెళ్ళి మోటార్ వేసి ముందు అయితే వాటర్ అదే పట్టేయాలన్నమాట. సో చూసారు కదా, రేషన్ సామాన్లు అన్నీ ఇలా పూజకి సరిపోయిన సరుకులన్నీ ఇందులోనే పెట్టేశాను అనమాట. అండ్ గిన్నెలు ఇవన్నీ కడుక్కున్నాను, కుండ కూడా తోమేశాను. ఫ్రెష్గా ఇప్పుడైతే వాటర్ పట్టేసి ప్రసాదాలు అదే నైవేద్యాలు రెడీ చేయాలన్నమాట. పూజ కోసం అయితే వాటర్ అయితే పట్టేస్తున్నాను, పట్టేసాను. అండ్ ఈ వాటర్ వచ్చేసరికి దేనికైనా పని ఎక్కువ వస్తాయి కదా అని ఈ అండీలో అయితే పడుతున్నాను. ఓహో, ఫుల్ బిజీ ఫ్రెండ్స్. ఆల్రెడీ నేనైతే బెండకాయల్ని కడిగి పక్కన పెట్టేశాను అనమాట. ఎండితే కర్రీ అనేది బాగుంటుంది కదా, అందుకోసమని. ఈరోజు బెండకాయ ఫ్రై, మామిడికాయ పచ్చడి అదరగొట్టాలి ఫ్రెండ్స్. ఉగాది అంటే మాటలు కాదు కదా, అలా ఉండాలి. ఉగాది అంటే ఉగాదిలా చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ వాళ్ళైతే ఏం చేయడం లేదు, మేము మాత్రమే చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసరికి గ్యాస్ అవి కడిగేసి అయితే శుభ్రం చేసుకున్నానండి. కిచెన్ ప్లాట్ఫామ్ కూడా క్లీనింగ్ అయితే చేసేసాను. అండ్ ఫ్రెష్ వాటర్ కూడా పట్టేశాను, ముగ్గులు పెట్టాను. ఇంకా దీపం అయితే పెట్టలేదన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ దీపం పెట్టాలన్నమాట. సో చూసారు కదా, పైనుండి కింద వరకు ఈ మెట్లన్నీ కడిగాను అనమాట. ఇవన్నీ కడిగి శుభ్రం చేసుకున్నాను. సో మన తెలుగు వాళ్ళైతే ఇలానే పూజ చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీపం పెట్టాలన్నమాట. ఒక పక్క వంట స్టార్ట్ చేసి ఇంకో పక్క దీపం పెడతాను. ప్రజెంట్ అయితే అంబలికి ఎసరు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా వారు ఏది వండినా వండకపోయినా ముందు అంబలి చేసి పెట్టేస్తాను పక్కకి. సో అదైనా తినేసి డ్యూటీకి వెళ్తారు, ఎందుకంటే టైం ఆల్రెడీ అయిపోయింది.
ఆయన వచ్చేసరికి పువ్వుల కోసం వెళ్ళారనమాట, తేడం కోసము. ఎక్కువ చేయను ఈరోజు అంబలి, ఆయన ఒక్కరు మట్టుకే చేస్తానన్నమాట అంబలి. ప్రజెంట్ అయితే అంబలి పెట్టేద్దాం. ట్రై చేస్తున్నాను వీలున్న మట్టుగా తొందర తొందరగా అదే పప్పుండలు, మామిడికాయ పచ్చడి చేసి పెట్టేద్దాం అనేసి, దేవుడికి నైవేద్యంగా పెట్టేసిన తర్వాత ఈయనకి డ్యూటీకి పంపిద్దాం అనేసి అయితే నేను అనుకుంటున్నాను. కానీ ఆయన ఎన్నో ఆలోచనలతో ఉన్నారో మనకు తెలియదు కదా. సో వెళ్ళిపోతే వెళ్ళిపోతారు, ఆయన తిక్కాలంటిది అనమాట. సో డ్యూటీ మెయిన్ అంటారనమాట ఎడిదేటామని. సో అందుకోసమే మెయిన్ అయితే అంబలు చేసేస్తాను. ఒకవేళ డ్యూటీకి వెళ్ళినా కడుపు నిండా తినేసి వెళ్తారు కదా. అమ్మ వాళ్ళు ఐదు కిలోలు పిండి ఇచ్చారు, సోడి పిండి. సో నేను అలానే ఉంచేసాను అనమాట. కానీ ఇంకా డబ్బాలు పెద్ద పెద్దవి లేవు, తీసుకోవాలన్నమాట. తీసుకొని దాంట్లో ట్రాన్స్పోర్ట్ చేయాలి. ఎన్ని దగ్గరకి వెళ్తే ఎన్ని సామాన్లు కొనాలో అర్థమే కాదు ఫ్రెండ్స్. రియల్గా చెప్పాలంటే ఎక్కడికి వెళ్తే అన్ని సామాన్లు కొంటూనే ఉండాలి. అండ్ అవన్నీ ఎక్కడికెక్కడికి ట్రాన్స్ఫర్ అవుతామో మాకే తెలియదు అనమాట. సో ఇంతకు ముందర స్టీల్ డబ్బాలు అయితే కొనుక్కున్నాను, మళ్ళీ అవన్నీ ఊరు నుండి తేవాలంటే కొంచెం కష్టం కదా. అందుకోసం ఇంక ప్లాస్టిక్ డబ్బాలే ఒక ఐదు కిలోలు సెట్ అయితే తీసుకుందామని చూస్తున్నాను. సో సూపర్ మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటాను ఈసారి అయితే. ప్రతి నెల చూస్తూ ఉంటానన్నమాట తెచ్చుకోవడానికి, ఎందుకులే ఎందుకులే అన్నట్టుగా ఉంటుంది. ఇలా ఐటమ్స్ అదే సామాన్లు ఇలాంటి పిండిలు వేసేటప్పుడు తెచ్చేటప్పుడు గుర్తుకొస్తుంది, అయ్యో తీసుకుని ఉంటే బాగుండు కదా అన్నట్టుగా. ఎండ ఫేస్కు తగులుతుంది, తూర్పు అనమాట అది. ముందైతే అంబలు చేస్తాను, దాని తర్వాత ఏదైనా. డ్యూటీకి వెళ్ళే వాళ్ళ హడావుడి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఒక్కరోజు రెస్ట్ ఉండదు పాపం వాళ్ళకి. ఇక్కడ కొంచెం పడిపోయింది అనమాట, క్లీన్ చేసేస్తాను. ఒక్కరోజు వీక్లీ ఆఫ్ తప్పిస్తే వీళ్ళకి ఇంకా పండుగలు పబ్బాలు అనేది ఉండవన్నమాట. అండ్ ఆంధ్ర పండుగలు అయితే ఛత్తీస్గఢ్లో చేసుకోరు కదా, అందుకోసమే లీవ్స్ అనేవి ఉండవన్నమాట. ఓన్లీ గవర్నమెంట్ హాలిడేస్కి మాత్రమే మా వారికి లీవ్స్ అనేవి ఉంటాయి. ఫైనల్గా అంబలి పిండి అయితే కలిపేసాను. ముందైతే అంబలి ప్రిపరేషన్ అయితే చేసేస్తాను. పాపం ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారంటే మళ్ళీ ఆకలితోటే ఉండాలి. ఇక్కడ వచ్చేసరికి పప్పుండల కోసం కడాయి అయితే పెడుతున్నాను, నూకని అలాగే పప్పుని ఫ్రై చేయడానికి.
పల్లెటూరులో అయితే వరిపిండితో పప్పు ఉండలు చేస్తారు కదా ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ గోధుమ నూకతో చేస్తున్నాను. వరిపిండితో కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట ఉండ్రాలు, అందుకోసమే గోధుమ పిండితోటే నేను ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడ నూకైతే ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్ పప్పు ఉండల కోసము. అలాగే కందిపప్పుతో పప్పు ఉండలు చేస్తున్నాను. ఏమ్మా లేచినావా? లేకండి, ఇంకా లేచి స్నానాలకి వెళ్ళండి. ఈ లోపల నైవేద్యాలు అవి రెడీ చేసేస్తాను, పూజ పెట్టేది మమ్మ. మా ఇప్పుడైతే అంబలేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా కలుపుకుంటూ వేయాలన్నమాట, లేకపోతే ఉండలు చుట్టేది. చాలా వీడియోలు పెట్టాను అంబలిది, ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి, చూడండి. పండగ పూట కూడా అంబలి ఏంటి అనేసి అనుకోవచ్చు మీరు. సో ఇది తాగేసి వెళ్ళినట్టుగా అయితే ఎంత డ్యూటీ చేసినా అలజడి లేదంట మా వారికి. సో అందుకోసమే ఇది చేస్తున్నాను. ఇలా వదిలేసినామంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. ఒక ఐదు నిమిషాల వరకు తిప్పుతూ ఉండాలంటే అది మసిలినంత వరకు తిప్పుతూ ఉండాలి, తప్పదు. నూకైతే ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. నూకైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కందిపప్పును కూడా ఫ్రై చేయాలన్నమాట, స్మెల్ బాగుంటుంది. ఊర్లో అయితే పెసరపప్పుతో చేస్తారు ఫ్రెండ్స్. కొంచెం వేద్దాం అంతే. ఏండి స్నానం చేసి దీపం పెట్టు, దేవుడి సామాన్లు అవి రెడీ చేసేస్తాను.
అమ్మా లెగవా? అమ్మా లెగవ దేవి? పువ్వులు ఈ మూడే కదా నువ్వు?
తెచ్చిస్తున్నా. అన్నీ దొరికినాయా? మామిడికాయ దొరకలే ఇంకా? మామిడికాయ
పువ్వులు
ఈ టైంకి వెళ్ళినావు, ఏం పువ్వులు దొరుకుతాయండి?
ఇక్కడ చూడు,
తెచ్చేసినావా?
చూడు, చూడు తెచ్చాను.
అంబలైతే అయిపోయింది ఫ్రెండ్స్, పక్కన పెట్టేద్దాం.
నాలుగు మందార పువ్వులు దొరికినాయి, నాలుగు ఐదు. ఒక్కొక్క పటంకు ఒక్కొక్క మందార పువ్వు పెట్టి, ఒక్కొక్క మందార పువ్వు ఒక్కొక్క పెటలు పెట్టి.
పూలు దొరికినాయి ఈ టైంకి వెళ్ళినావు, మంచి వాసన వస్తున్నాయి. ఏం పూలు తెచ్చేసావు ఇవి?
పెద్ద మనుషులు
ఆహా, వీటికి అవి ఏం పూలు అంటారండి. నందివర్ధనలోనే ఇవి వేరే పూలు ఏవో అంటారు ఊర్లో. ప్లేట్లు వేయలేకపోయినావా? ఫోన్లే, పువ్వులు కూడా దొరికిపోయినాయి అన్నమాట. ఫ్రెండ్స్, పువ్వులు కూడా తెచ్చేసారు మా వారు. ఈ సంచిలోటి వేయటండి.
ఆకులు మోతుకోకులు దూరి పడాను ఇంటి దగ్గర.
వామ్మో, మోతుకాకులు అనేసి బాగానే కనిపెట్టావుగా. ఎవరికి అడిగినావా తెచ్చినావు? మామిడి కొమ్మలు అయితే వచ్చేసినాయి, పువ్వులు అయితే వచ్చేసినాయి. అండ్ మోతుకాకులు నైవేద్యాలు పెట్టడానికి కూడా వచ్చేసాయి అన్నమాట. పూజా మందిరం అయితే అలంకరించేసాను అనమాట. ఇప్పుడు మా వారు వచ్చి దీపం పెట్టడమేనే. ఆ దీపం పెట్టడం కోసం కూడా మురిపించుకుంటున్నారు. ప్రజెంట్ అయితే ఇలా సర్దేశారు, ఎందుకంటే ఆయన డ్యూటీకి హడావుడి టైం అయిపోతుందన్నమాట. ఇక్కడైతే పప్పు వండలకి ముద్ద అయితే కలిపేసాను అనమాట. చాలా చక్కగా ముద్ద అయితే వచ్చింది. ఇప్పుడు వండ్రాలు చుట్టాలి. ఈ వండ్రాలు చుట్టడానికి ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది అనమాట. సో కొంచెం కాదు కదా, ఒక అరకిలో నూకు వరకు అయితే వేసాను అనమాట. ఊరుల్లో అయితే అందరూ ఒకేసారి హడావుడిగా చేసుకుంటారు ఈ పూజని, చాలా సరదాగా ఉంటుంది అనమాట. ఇక్కడ మేము ఒక్కరమే చేసుకుంటున్నాము, అంత హడావుడి ఏం లేదు. ఇంట్లో ఏవో నైవేద్యాలు చేసి దేవుడు మూల పెట్టి మామిడికాయనైతే కొత్తగలాలి అంతేనే. మాకు రెండు మామిడికాయలు వచ్చేసరికి ముప్పై రూపాయలు తీసుకున్నారండి. పల్లెటూరులో చెట్టుకెళ్ళామంటే కాయలు దొరుకుతాయి. ఇక్కడ ఆ మామిడికాయలను కూడా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాం అనమాట. మేము పాలుండలు కూడా చేద్దామనేసి అనుకున్నాము, కానీ పాలుండలు చేయలేదు. అప్పటికే డ్యూటీకి టైం అయిపోతుంది అనేసి అంటున్నారని ఓన్లీ ఒక్క ఐటమ్ మాత్రమే చేశాను, పప్పుండలు మాత్రమే చేశాను అనమాట.
ఈ
ఈవినింగ్ టైంలో వడలైతే వేద్దాం అనుకున్నాను. అన్నీ ఒకే రోజు కానీ చేసినట్టుగా అయితే ఏది తినలేమన్నమాట. సో వేస్టేజ్ అవుతాయి. అందుకోసమే మరుసటి రోజు అయితే వడలేస్తాను అనేసి అయితే ప్రిపేర్ అయిపోయాను. ఈ రోజు మాత్రం ఓన్లీ పప్పు ఉండలు మాత్రమే చేస్తున్నాను అనమాట. ఇక్కడ మా వారు వచ్చేసరికి పూజ అయితే చేసేసారు.
ఇక్కడ
నేను ఒక పక్క అయితే వంట చేసేసాను. వంట చేసి ఇలా నైవేద్యాలను అయితే పెట్టేశాను. మా దగ్గర మడపాలు అంటారనమాట. సో పల్లెటూరులో అయితే ఇలానే పూజ చేస్తారు, మేము అలానే చేసామన్నమాట.
చూసారు
కదా కలర్ఫుల్గా పప్పు ఉండలు అయితే తయారైపోయాయి. ఇక్కడ మామిడికాయ పచ్చడి మా పద్ధతిలో ఇలానే చేస్తామన్నమాట మేము.
అన్ని
అన్నీ చాలా రుచిగా తయారైనాయి ప్రసాదాలు. ఫ్రెండ్స్, ఫైనల్గా నైవేద్యాలు అయితే వండేసి దేవుడి మూల పెట్టేశాను.
बाईपास का सुनिए, छह नंबर में कोई आदमी ना जाएगा, दो नंबर में तो
అలాగే మా వారు ఆఫీస్కి వెళ్ళే లోపలైతే వంట చేసి అలాగే నైవేద్యాలు చేసి అండ్ ప్రసాదాలని తనకు కూడా తినమని అయితే పెట్టేశాను. తినేశారు అండ్ డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నారు. చూసారు కదా హడావుడి, మాటలైతే హడావుడిగా ఉన్నాయన్నమాట.
మా ఉగాది హడావుడిగా ఇలా అయితే అయిపోయింది ఈ సంవత్సరానికి. వచ్చే సంవత్సరం అందరం మంచిగుంటే ఇంకా బాగా చేయాలని అనుకుంటున్నాను కదా.
చూసాను.
ఇక్కడ టైం అయిపోయిందనమాట, అందుకే హడావుడిగా బైక్ అయితే తీసేస్తున్నారు మా వారు. నేనైతే ఫుల్ హ్యాపీ అనమాట. సో మామిడికాయ కొత్త గలకుండా వెళ్తారేమో అనేసి అనుకున్నాను, ఫైనల్గా కొత్త గలిసి అయితే వెళ్తున్నారు. గల్లీలో చూసారా, పండగ వాతావరణమే లేదు. మీరు హ్యాపీగా ఉండాలి, అందులో మేము ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.